దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ మరొక ఈ క్లుప్త సందేశం ద్వారా ఒక మంచి విషయాన్ని మీ ముందుకు తేవాలని ఆశపడుతూ ఉన్నాను. మిమ్మల్ని ఆదరించడానికి, బలపరచడానికి ఈ మాటలు చాలా దోహదపడతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ మాటలు తీసుకోవాలని ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నాను. చాలా క్లుప్తంగా ఒక మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. 107వ కీర్తనలో మనం చూస్తే ఒక 4 చరణాలు మనం చదివితే ఆ 4 చరణాల్లో కూడా ఒకటే మాట ఉంటుంది. మీరు కావాలంటే గమనించండి, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉంటే తీసి చూడండి. 107వ కీర్తనలో 6వ చరణం చూస్తే, వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను అనేటటువంటి మాటను మనం చూస్తాం. అదే మాట మరలా 13వ చరణంలో కూడా ఉంటుంది చూడండి. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. అదే మాట మనకి 19వ చరణంలో కూడా ఉంటుంది చూడండి. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. 28వ చరణం కూడా మనం ఒకసారి చూస్తే, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టిరి. అంటే ఆ ముందు చరణాల్లో మనం చదువుకున్నటువంటి మాట ఈ చరణంలో ఆ మాట దగ్గర సంబంధం కలిగి ఉంది. అక్కడేమో కష్టకాలమందనుంది, ఇక్కడేమో శ్రమలు తాళలేకనుంది, అంతే, తేడా ఏం లేదు. శ్రమలు తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించును. మిగతా వాక్యం మొత్తం కూడా సేమ్ టు సేమ్ ఉంది. దేవునికి మహిమ. ప్రభునందు ప్రియులారా, నాకు తెలిసి ఒక అధ్యాయంలో ఒక మాట ఇన్నిసార్లు ఉండటం ఇదే. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఒకే ఒక మాట రిపీట్గా 4 సార్లు ఒక్క అధ్యాయంలో ఉండటం మనం ఇక్కడే చూస్తాం ప్రియులారా. ఈ మాటనే చూస్తాం ఈ 107వ కీర్తనలో మనకి కనపడతా ఉంది. ప్రభునందు ప్రియులారా, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్క మాటని 2 సార్లు రాశాడంటేనే అది చాలా ఇంపార్టెంట్ అనుకోవాలి, చాలా ముఖ్యమైనటువంటి వాక్యం అనుకోవాలి. అటువంటిది 4 సార్లు రాయించాడంటే అది ఇంకెంత ప్రాముఖ్యమైనదో ఒకసారి ఆలోచించేయండి. ఈ వాక్యాన్ని మనం ఒకసారి గమనం చేస్తే ఆ దేవునికి చాలా చాలా ఇష్టమైనటువంటి మాటగా ఈ మాటను మనం గమనించవచ్చు, మనం ఆలోచించవచ్చు. అదేంటంటే, కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టాలి, ఆయనకు మొర్రపెట్టాలి. అప్పుడు ఆయన వారిని వారి ఆపదలలో నుండి విడిపిస్తాడు. దేవునికి మొర్రపెట్టినప్పుడు ఆపదలలో నుంచి విడిపించడం అంటే దేవునికి చాలా ఇష్టం. దేవునికి మహిమ కలుగునుగాక. మీకు అర్థమవుతుందా?
దేవునికి ఇష్టమైనటువంటి ఆ వాక్యం అన్నమాట ఇది. మీరు ఆపదలలో ఉన్నారా? మీరు దయచేసి ప్రార్థన చేయండి, దేవునికి మొర్రపెట్టండి, ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. ఆయనకి విడిపించడం అంటే చాలా ఇష్టం. మనం ఆపదలలోనే, కష్టాలలోనే, ఆ శ్రమలలోనే బాధపడాలనేది దేవుని ఉద్దేశం కాదు. దేవునికి అది ఇష్టం ఉండదు. దేవునికి విడిపించడం అంటే ఇష్టం. నువ్వు శ్రమల్లో ఉన్నప్పుడు, నువ్వు ఆపదల్లో ఉన్నప్పుడు, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నిన్ను విడిపించడం అంటే దేవునికి ఇష్టం. నువ్వు విడిపించబడిన తర్వాత నీ ముఖంలో సంతోషం చూసి, నువ్వు ఆనందపడటం చూసి ఆయన కూడా ఆనందిస్తాడు. సహజంగా మనం కూడా మన బిడ్డలు ఆ విధంగా ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు మనం వారికి సహాయం చేసినప్పుడు, వారు బయటకు వచ్చినప్పుడు వాళ్ళ ముఖంలో ఆనందం చూసి మనం ఎంత సంతోషిస్తామో, ఎంత ఆనందిస్తామో కదా. కొంతమంది తండ్రులు కావాలని బిడ్డల్ని ఏదో ఒక రకంగా బాధ పెట్టి, లేకపోతే ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టి, అంటే కావాలని, ఆ తర్వాత వారిని అందులో నుంచి బయటకు తీసుకొచ్చి వారి ముఖంలో ఆనందాన్ని చూసి వీళ్ళు కూడా ఆనందపడిపోతూ ఉంటారు. మన దేవుడు కూడా సేమ్ టు సేమ్ ప్రిల్లర్, నీ ముఖంలో నా ముఖంలో ఆనందం చూడటానికి ఆయన ఎప్పుడు ఇష్టపడతాడు. ఆయన బిడ్డలంగా మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం దుఃఖపడటమో, అదే శ్రమలో కృంగిపోవటమో, కన్నీరు కార్చటమో దేవునికి ఇష్టం ఉండదు. నీ ముఖంలో నా ముఖంలో ఆనందం చూడాలని, నీ జీవితంలో నా జీవితంలో ఆనందం చూడాలని ఆయన ఎప్పటికప్పుడు తపన పడతా ఉంటాడు మన దేవుడు. అందుకే ఇన్నిసార్లు ఈ మాట ఈ కీర్తనలో రాయించాడు. కాబట్టి నువ్వు కష్టంలో ఉండాలని, నువ్వు శ్రమలో ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం కాదు. చాలామంది అనుకుంటారు, దేవుడు నన్ను చూస్తున్నాడు, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, నాకు ఈ కష్టం ఏంటి, ఈ బాధలేంటి, ఆర్థిక పరంగా, అనారోగ్యపరంగా, కుటుంబ పరంగా, మానసికంగా, శారీరక పరంగా ఏంటి నాకు ఈ శ్రమలు, కష్టాలు, బాధలని వాళ్ళకు ఉన్నటువంటి ఆ సమస్యలను బట్టి, ఆ ఇబ్బందులను బట్టి వాళ్ళు ఏదో కోరుకుంటున్నారు, లేకపోతే ఏ విషయంలోనూ హేళన పడుతున్నారు, అవహేళన చేస్తున్నారు, ఎగతాళి జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో చాలామంది శ్రమల్లో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్న మాట ఏంటంటే, నువ్వు మొర్రపెట్టు, నువ్వు ఉన్నటువంటి ఆపదలో నుంచి, నువ్వున్న కష్టములో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నిన్ను నన్ను విడిపించి మన ముఖంలో ఆనందం చూస్తాడు, మన ముఖంలో సంతోషం చూస్తాడు. అది దేవునికి ఇష్టమైనటువంటి పని అయి ఉన్నది. అందుకనే ఇన్నిసార్లు కీర్తనలో ఈ మాట రాయించాడు. ప్రభునందులారా, ఈ సమయంలో మీకు కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను, మీరు ఏ కష్టంలో ఉన్నారు, ఏ ఇబ్బందిలో ఉన్నారో మొర్రపెట్టి చూడు, దేవుడు తప్పకుండా నిన్ను విడిపిస్తాడు. దేవునికి ఇష్టమైన కార్యం జరిగించి దేవునికి మొర్రపెట్టి ఆయన పాదాలు పట్టుకో, ఆయన నిన్ను తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. నీ ముఖంలో ఆనందం చూడటానికి నిన్ను విడిపిస్తాడు ఆ పరిస్థితుల నుంచి. పరిశుద్ధ గ్రంథంలో మనం ఎంతమందినో చూస్తున్నాం ప్రియులారా, ఎంతమందినో దేవుడు ఆ విధంగా విడిపించాడు. ఎంతమంది జీవితాల్లోనూ దేవుడు ఆ విధంగా కార్యం జరిగించాడు. వాళ్ళను మొదట ఏడ్చారు, కన్నీరు గార్చారు, బాధపడ్డారు వారికి ఉన్నటువంటి ఆపదలను బట్టి. ఆ తరువాత వాళ్ళు ప్రార్థన చేయగానే, మొర్రపెట్టగానే దేవుడు వారిని విడిపించాడు. వారి జీవితాల్లో కార్యాలు జరిగించాడు. వారి ముఖంలో నవ్వును చూశాడు, ఆనందాన్ని చూశాడు. ప్రభునందు పిల్లరా, ఈ సమయంలో నిన్ను కూడా చూస్తాడు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారు ఏ విషయంలోనైనా కృంగిపోయి ఉంటే దయచేసి ప్రార్థన చేయండి, మొర్ర పెట్టండి, కన్నీరు కార్చండి. రాత్రి కన్నీరుతో నువ్వు ఉంటే తెల్లవారే ఉదయానికల్లా నువ్వు సంతోషమైనటువంటి వార్తను చూస్తావు, సంతోషకరమైనటువంటి ఆ దేవుడు చేసేటటువంటి కార్యాలు నువ్వు చూస్తావు, సంతోషంగా ఆనందంగా ముందుకెళ్తావు. అటువంటి కృప మన దేవుడు తప్పకుండా ఇస్తాడు. మన దేవుడు చూస్తున్న దేవుడు, కార్యాలు జరిగించే దేవుడు, నీ ప్రార్థన ఆలకించే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు. ప్రార్థన చేసుకో, దేవుడు అటువంటి కృపను మనకు దయచేయను కాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.